నమస్కారం. ముందుగా ఈనాడు దినపత్రిక నుండి వార్తలు ఏం రాశారు అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆలోచిస్తే బొమ్మ, పాటిస్తే పునర్జన్మ. అంటే ఆలోచించేలా ఈ బొమ్మ ఉంది. ఈ బొమ్మ తాలూకా ఇతివృత్తం తెలుసుకుంటే పునర్జన్మ ఉంటుంది అన్నది ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాశారు. విశాఖ నగరంలో ప్రమాదాలకు నివారణ పోలీసులు విభిన్న పద్ధతుల్లో ప్రజలకు చైతన్యం చేస్తున్నారు అని చెప్పి ఒక వార్తని వీళ్ళు రాశారు. అంటే హెల్మెట్ తప్పనిసరిగా ధరిస్తే ప్రాణాలు కాపాడుతుంది అన్న విషయాన్ని పేర్కొంటూ ప్రధాన మార్గంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ఆలోచింపజేస్తున్నాయి. రోడ్డు యాక్సిడెంట్లు విపరీతంగా జరుగుతున్న నేపథ్యంలో ట్రాఫిక్ పోలీసులు ఏం చేయాలో అర్థం కాక చివరి ప్రయత్నంగా ఎన్నోసార్లు చాలా విషయాలు చెప్తూ ఉంటారు వాహనదారులకు, మీరు ఇలా ఉండాలి, ఇలా డ్రైవ్ చేయాలి, ఇలా సూచనలు జాగ్రత్తలు తీసుకోవాలని. ఎవరు వినట్లే. చివరికి వాళ్ళు ఒక బ్యానర్ను ఏర్పాటు చేసి ఆలోచింపజేసేలా ఆ బ్యానర్ ఉంది అన్న సారాంశంతో వీళ్ళకు వార్తని ఇక్కడ రాశారు. ఇక గడ్డ పక్కన గడ్డి నవ్విపోదురుగాక, ముప్పై ఐదు లక్షల రూపాయలు ప్రజాధనం వృధా, జీవీఎంసీ తీరుపై తీవ్ర విమర్శలు. జోన్ పరిధిలో పన్నెండవ వార్డులో పాత నైజ్ఞానిక అభివృద్ధి కేంద్రంకు ఎదురుగా శ్మశానం పక్కన గడ్డను ఆనుకుని మూడు వందల మీటర్ల మేర అధికారులు వచ్చిన తిన్నెలను అభివృద్ధి చేశారు. వాటిని రక్షించాల్సిన చైన్ మౌంట్ రక్షణ కూడా నిర్లక్ష్యం చేశారు అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. గడ్డకు రహదారికి మధ్యలో గడ్డ పక్కనే ఇనుప కవచం వేసి లక్షలాది రూపాయలు వేస్ట్ చేశారు. దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయలు డబ్బులు వేస్ట్ చేశారు అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు రాశారు. ఇక ఎన్నో నిర్ణయాలు, ఎన్నెన్నో విమర్శలు, జీవీఎంసీ కమిషనర్ బదిలీ, కలెక్టర్కు ఇన్ఛార్జ్ బాధ్యతలు. జీవీఎంసీ కమిషనర్ వచ్చి దాదాపు సంవత్సరం మూడు నెలలు నాలుగు నెలలు కావస్తుంది. సీఎం సాయికాంత్ వర్మ ఇక్కడికి వచ్చిన వెంటనే అతను పాలన అతను చేస్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా ఈయన పాలన వైసీపీకి ఒక దినిగా మారిపోయారు. ఐఏఎస్ ఆఫీసర్లా కాకుండా వైసీపీ అంటకాగిన ఐఏఎస్లా ఉన్నారు అన్నది ప్రభుత్వం భావించిందని చెప్తూ వీళ్ళు ఒక వార్తని రాశారు. ఎన్నో నిర్ణయాలు, ఎన్నెన్నో విమర్శలు అంటూ. మహావిశాఖ నగరపాలక సంస్థ జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మను ప్రభుత్వం బదిలీ చేసింది. ఆయన స్థానంలో ప్రస్తుతం ఉన్నటువంటి కలెక్టర్ హరిహేంద్ర ప్రసాద్ని బాధ్యతలు తీసుకోమని ఆర్డర్స్లో పేర్కొన్నారు. ఇది ఈయన ఈ సంవత్సరంన్నరలో ఈయన చేపట్టే కార్యక్రమాల్లో విమర్శలు కొన్ని ఉన్నాయి, కొన్ని మంచి నిర్ణయాలు ఉన్నాయి అన్నది ఈనాడు సారాంశంగా రాశారు.
ఇక వెంకయ్య నాయుడు గారికి చూపిస్తూ ఒక ఫోటోని వీళ్ళు వేశారు. కనకమహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ రజతోత్సవ కార్యక్రమంలో మద్దిలపాలెం కాకతీయ కన్వెన్షన్ సెంటర్లో జరిగింది. రజతోత్సవ పలుకులు కనకమహాలక్ష్మి బ్యాంకు రజతోత్సవం సందర్భంగా వెంకయ్య నాయుడు గారు ముఖ్య అతిథిగా వచ్చిన తర్వాత ఆయన కొన్ని పలుకులు పలికారు అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. ఇక చిన్నగా పదకొండున మెడిటెక్ జోనల్ సీఎం చంద్రబాబు పర్యటన. చంద్రబాబు పదకొండవ తేదీన వస్తున్నారు వైజాగ్. అందులో భాగంగానే మెడిటెక్ జోన్లో పర్యటిస్తారు అన్నది రాశారు. లోపల పేజీలో మొత్తం వివరంగా రాసుకొచ్చారు. శతాబ్ది ఉత్సవ వేళ కీలక మదనం, ఇన్ఛార్జి వీసీ నియామకంపై ప్రత్యేక శ్రద్ధ అంటూ ఒక వార్తను రాశారు. విశాఖపట్నం ఆంధ్ర విశ్వవిద్యాలయానికి ఇన్ఛార్జి వీసీ లేదా వీసీ నియామకం ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. ఏయూ స్థాపించి ఇరవై నాటికి వందేళ్లు పూర్తి చేసుకున్న గత ఐదేళ్లలో వైసీపీ పాలన వెలుగు చూసిన లోపాలను, సమస్యలను పునరావృతం కాకుండా సమర్థవంతమైనటువంటి వీసీకి వేయాలి. గత వీసీ ఉన్నటువంటి కాలంలో కొంత ఇబ్బంది జరిగింది. అలా లేకుండా ఈ రజతోత్సవ ఏర్పాట్లకి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెడుతున్నట్టు వీళ్ళు ఒక వార్తని రాశారు. పార్టీ శ్రేణులకు సముచిత స్థానం పల్లా. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సత్కరించిన సందర్భంగా గండిబాబుజీ, ఎంపీ భరత్, ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి వీళ్ళందరూ ఉండి ఆయనకి సత్కరించారు. అయితే ఈ సందర్భంగా ఆయన ఏం చెప్పారంటే, పార్టీ శ్రేణులకు సముచిత న్యాయం వచ్చేలా కృషి చేస్తాను, పార్టీ కోసం కష్టపడి ఇన్ని పాటలు పడినటువంటి ఒడిదుడుకుల మధ్య కూడా కార్యకర్తలు అండగా నిలిచారు, వాళ్ళకి సముచిత న్యాయం చేస్తాను అని చెప్పి నేను ఇక్కడ చెప్పడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఏం రాశారు అన్న విషయాలు తెలు తెలుసుకున్నాం. సీఎం రాక రేపు. అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలంలోని ద్వారపూడిలో పోలవరం ఎడమ కాలువ పరిశీలన చేయనున్నట్లు వీళ్ళు ఒక వార్తని రాశారు. చంద్రబాబు నాయుడు ఫోటో వేస్తూ రేపు వస్తున్నారు అని చెప్పి. అలాగే సాయంత్రం విశాఖ విమానాశ్రయం చేరుకుని అధికారులతో సమావేశం అవుతారు. కొత్త భవనాల ప్రారంభం పైన కసరత్తు చేస్తారు. సీఎం పర్యటన పక్కగా ఏర్పాట్లు చేయాలని అధికారులకు కలెక్టర్ ఆదేశించినట్టు తెలుస్తుంది. నిన్న ఈ విషయాన్ని అనిత హోంమంత్రి ఆవిడ ఈ విషయాన్ని తెలియజేసినట్టు ఆంధ్రజ్యోతి దినపత్రిక వారు ఈ విషయాన్ని రాశారు. ఇక ఇది ఎలా ఉంటే అర్ధరాత్రి సిపి పర్యటన, కొత్తగా విధుల్లోకి చేరినటువంటి పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఆయన విస్తృతంగా పర్యటన చేస్తున్నారు. వచ్చి నాలుగైదు రోజులు అయినప్పటికీ కూడా ఆయన మొత్తం తెలుసుకునే విషయం కోసం అన్ని పోలీస్ స్టేషన్లు ఆకస్మిక తనిఖీలు చేస్తూ ప్రజలతో మమేకమవుతున్నారు. ద్విచక్ర వాహనాలపై తిరుగుతున్న వారికి స్వయంగా డ్రంక్ అండ్ డ్రైవ్ వైద్య పరీక్షలు పట్ల లేని కేసులు, మహారాణిపేట పోలీస్ స్టేషన్లో ఆకస్మిక తనిఖీలు.
ఇటీవల ఒక రెండు రోజుల క్రితం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ చేస్తే ఇప్పుడు మహారాణిపేట టూ టౌన్కి సంబంధించినటువంటి పైన మహారాణిపేట కింద టూ టౌన్ ఉన్న పోలీస్ స్టేషన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. వాళ్ళకి పలు సూచనలు ఇచ్చినట్లు వీళ్ళు పేర్కొన్నారు. ఇక జీవీఎంసీ కమిషనర్ బదిలీ, వైసీపీకి వీర విధేయునిగా ముద్ర, టిడ్కో మేనేజింగ్ డైరెక్టర్గా సాయికాంత వర్మ అంటూ ఒక వార్తను రాశారు. హయగ్రీవ భూముల్లో నిర్మాణానికి అనుమతులు, డీడీఆర్సీలు చేసి దస్పల్లా భూముల్లో మాస్టర్ ప్లాన్ రోడ్డుకు నోటిఫికేషన్ సహా అనేక నిర్ణయాలు వివాదాస్పదం. అందుకే స్థానచలనం. ఇన్ఛార్జ్ కమిషనర్గా జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్కు బాధ్యతలు అంటూ రాశారు. ఇందాక మనం ఇంకో వేరే దినపత్రికలో చెప్పుకున్నట్టు కమిషనర్ బదిలీ వెనుక ఇలాంటి కారణాలతో ఈయనకి బదిలీ చేయడం జరిగింది అన్నది వీరు రాశారు. ఇక టీడీపీ ప్రజాప్రతినిధులకు సత్కారం, నిన్న అందరికీ ఇక్కడ సత్కారం చేశారు ఎంపీ భరత్, అలాగే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు. ఇటీవల జరిగిన వాటిలో ఆయన సన్మానం చేసిన ఒక ఫోటో వేశారు. రెండు మూడు రోజుల్లోనే డాక్ యార్డ్ వంతెన మూసివేత, తొమ్మిది నెలల పాటు మరమ్మతులు, ప్రయత్న మార్గం చేసుకోవాలి ప్రజలు, రాకపోకలు సూచిక బోర్డులు ఏర్పాటు చేస్తున్న పోర్టు పోర్టు డాక్ యార్డు వంతెన మూసివేస్తున్నట్టు తెలిపారు. వాళ్ళు ఇది ఒక వార్తను రాశారు. ఇక రైల్వే పనులపై కేంద్ర మంత్రి ఆరా, విశాఖ విజయనగరం ఎంపీల శ్రీ భరత్ కలిశెట్టి అప్పలనాయుడుతో కలిసి డిఆర్ఎం కార్యాలయంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పెండింగ్ ప్రాజెక్టులకు పూర్తి సహకారం అందిస్తామని హామీ. నిన్న విశాఖపట్నం రైల్వే సంబంధించినటువంటిది పనులపై కేంద్ర మంత్రి ఆరా తీశాడు. ఎంతవరకు వచ్చాయి, ఏంటి ఆ విషయాలు, ఎలా చేస్తున్నారు ఏంటి అన్నది ఇద్దరు ఎంపీలతో కలిసి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఇటు విశాఖ ఎంపీ భరత్ను ఒకవైపు పెట్టుకుంటూ మరోవైపు విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడిని పక్కన కూర్చోబెడుతూ రివ్యూ చేసిన ఫోటోను వాళ్ళు వేశారు. ఇక త్యాగాలు కార్మికులకైనా మరి డైరెక్టర్లు చేయరా అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. జీతాల అలవెన్సులు వదులుకోవాలన్న స్టీల్ ప్లాంట్ యాజమాన్యం పిలుపుపై ఉద్యోగ కార్మికుల సంఘాల ఆగ్రహం అంటూ ఒక వార్తని స్టీల్ ప్లాంట్ చూపిస్తూ ఒక వార్తని వీళ్ళు రాశారు. బంద్తో నిలిచిన డిగ్రీ పరీక్షలు పదకొండున నిర్వహణం. మొన్న బంద్ కావడంతో డిగ్రీ పరీక్షలు వాయిదా పడ్డాయి, అది పదకొండవ తేదీ నిర్వహిస్తాము అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు రాసుకొచ్చారు. ఇక చూద్దాం సాక్షి దినపత్రిక ఏం రాసిందా అని చూద్దాం. ఇసుక దుమారం అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. ఇసుక దుమారం అంటే ఆ కొత్తగా వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఇసుక ఫ్రీగా ఇస్తామని చెప్తుంది. ఇసుక ఎక్కడా ఫ్రీగా ఇవ్వట్లేదు, డబ్బులు తీసుకుంటున్నారు అన్నది వైసీపీ ఆరోపి ఆరోపించింది. అలాగే చెప్పినట్టు ఒకటి చేసింది ఒకటి, ఉట్టి మాటలు చెప్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం అంటూ ఒక వార్తని సాక్షి దినపత్రిక వేసింది. ఇసుక మేటలు ఉన్నటువంటిది లారీలతో ఎలాగ భీమిలి డిపోలో లోడింగ్ అవుతున్నటువంటి దృశ్యాలు ఇవన్నీ కలిపి ఒక అగనంపూడి ఇసుక డిపో ఒక ఫోటో వేస్తూ ఇవన్నీ రాశారనమాట. ఉచితం అంటే ఇదేనా అంటూ ఒక సబ్ క్యాప్షన్ పెడతారు. తేడా ఏముంది, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏముంది అని చెప్తున్నారు. అలాగా ఇది వార్తని వీళ్ళు రాశారు. ఇక కూర్మావతారంలో జగన్నాథుడు, రోజుకు అవతారం ఉంటే ఈ రోజు నిన్న కూర్మావతారంలో కనిపించారు అన్నది ఒకటి. పదిహేను బస్సులపై కేసులు నమోదు చేశారు. ఇక్కడ ఆర్టీఓ అధికారులు గోపాలపట్నం నిబంధనలకు ఉల్లంఘించి నడుపుతున్న పదిహేను బస్సులపై రవాణా శాఖ వేటు వేసింది అన్నది ఒక వార్తని రాశారు. కేంద్ర ఉక్కు మంత్రి పర్యటనపై ఉత్కంఠ. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయానికి వస్తే ప్రైవేటు పరం చేస్తామని చెప్పేసి గత కొద్ది కాలంగా ఈ వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఏర్పడడంతో దీన్ని ఎలా చూడాలి, దానికి ఇక రాష్ట్రంకి వచ్చేటప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, కూటమి ప్రభుత్వం. ఈ రెండు సమన్వయంతో ఇక వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతారా లేదా అన్న విషయం సందిగ్ధంలో ఉన్నటువంటి ఉత్కంఠభరితంగా సాగుతున్నటువంటి ఈ రోజు ఇదే విషయానిపై చర్చించుకుంటుంటే ఇప్పుడు రేపు కేంద్ర మంత్రి కుమారస్వామి వస్తున్నారు. వస్తున్న నేపథ్యంలో ఏం జరుగుతుందా అన్నది అందరిలో ఒక ఉత్కంఠ ఉన్నది అన్నది ఈ వార్త విషయంగా రాశారు. ఇక ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం చేయాలని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఒక పిలుపునిచ్చారు. నిన్న అనకాపల్లిలో ఆమె మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి వస్తున్నారు, అనకాపల్లి జిల్లాతో పాటు విశాఖ జిల్లా కూడా పర్యటిస్తారు, ఉమ్మడి విశాఖ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన ఉంటుంది అన్నది ఇక్కడ వీళ్ళు రాశారు. ఇక బ్యాంకర్లపై రాజకీయ జోక్యం తగదు అంటూ ఒక వార్తని ఒక లోకల్లో ఉన్నటువంటి కనక మహాలక్ష్మి బ్యాంకు రజతోత్సవంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పాల్గొని బ్యాంకుల విషయంలో రాజకీయ జోక్యం తగదు, బ్యాంకుల విధి నిర్వహణ కరెక్ట్ గా వాళ్ళు చేసుకోవాలి, దీంట్లో రాజకీయం జోక్యం చేసుకుంటే కొంత ఇబ్బంది ఉంది, మూతపడే అవకాశాలు కూడా వచ్చేస్తాయి బ్యాంకులు అన్న ఒక ఆవేదనతో ఆయన మాట్లాడినట్టు ఒక వార్తను వీళ్ళు రాశారు. ఆ కార్యక్రమంలో విశాఖపట్నం ఎంపీ శ్రీభరత్ పాల్గొన్నారు. అలాగే మిజోరాం గవర్నర్ హరిబాబు, ఇక లోకల్ లీడర్స్ అయినటువంటి వెలగపూడి రామకృష్ణబాబు, మొత్తం అందరూ ఇలా ఒక్కొక్కరు పాల్గొన్న ఫోటోను వాళ్ళు వేశారు. పెండింగ్ పనుల పరిష్కారానికి కృషి. ఇక కేంద్ర మంత్రి విమానాశ్రయ మంత్రి రామ్మోహన్ నాయుడు నిన్న సమీక్ష కూడా వీళ్ళు ఒక ఫోటో వేశారు. రైళ్ల గమ్యము కుదింపు, రైళ్లు దూరం వెళుతున్న వాటిని కొంత కుదించారు, కొంత రైల్వే పనులు జరుగుతున్న నేపథ్యంలో ట్రాక్ పనులు. ముగిసిన హ్యాండ్బాల్ పోటీలు అంటూ ఇక్కడ వీళ్ళు ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. ఆంధ్రప్రభ విషయానికి వస్తే సేమ్ అన్ని పేపర్లో, ఎందుకంటే కేంద్ర మంత్రి పాల్గొన్నారు కాబట్టి ఇది బ్యానర్ ఐటమ్ గా అందరూ రాస్తారు కాబట్టి రాశారు. విశాఖ రైల్వే జోన్ పై సానుకూలత అన్నది ఒకటి రాశారు. సహకార వ్యవస్థ పటిష్టం చేయాలి అన్నది రాశారు. ఇందాక మనం చెప్పుకున్నట్టు విశాఖ ఉక్కుపై చిగురిస్తున్న ఆశలు ఆ మంత్రి రావడం వల్ల, కేంద్ర మంత్రి రావడంతో ఆశలు చిగురిస్తున్నాయి అన్నది. కమిషనర్ బదిలీ అన్నది అన్ని పేపర్లో వచ్చింది. రేపు విశాఖలో చంద్రబాబు పర్యటన, ఇది కూడా సేమ్ అన్ని పేపర్లో వచ్చింది కాబట్టి దీని గురించి ఇక్కడ ఈ పేపర్ విషయానికి వస్తే కొండెక్కిన కూరగాయలు. ఆంధ్రప్రభ కొంచెం ఫొటోస్, మంచి ఫోటో వేస్తూ కాయగూరలన్నీ ఫోటోలు పెట్టుకున్న ఫోటో వేస్తూ రాశారు. రాష్ట్రంలో కాయగూరలు విపరీతమైన ధరలు పెరిగిపోతున్నాయి. దీనిపైన ప్రభుత్వాలు ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణీత ధర ప్రకటించాలి, దాంతో ప్రజలకు ఇబ్బంది ఉండదు అని చెప్పి యాంగిల్లో ఒక వార్తను వీళ్ళు రాస్తున్నారు. పెరుగుతున్న నిత్యావసర ధరలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి, వండుకోలేం తినలేము అన్న యాంగిల్లో రాశారు. ఇది ఆంధ్రప్రభ వారు రాసినటువంటి వార్తల విశ్లేషణ. ఇది ఈనాటి వార్తల విశ్లేషణ. రేపు ఇదే కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ శివప్రసాద్.